Welcome to our channel. Simharasi వారికి రేపు ఆదాయాల్లో విపరీతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. న్యాయపరమైన చిక్కుల్లో ఉన్న తోబుట్టువులకి ఆర్థిక సాయం చేయాల్సి రావచ్చు. హెచ్ఆర్లో సామరస్య హెచ్ఆర్తో సామరస్యంగా మాట్లాడండి. simha rasi వారు వైవాహిక జీవితంలో ఉత్తమ లక్షణాలు అనుభవిస్తారు. ఆఫీస్లో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. కెరీర్లో గొప్ప విజయాలను అందుకుంటారు. ఆర్థికంగా ధనవంతులు మారడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవిత భాగస్వామితో దూరంగా ఉండండి. వాదనలకు కోపాన్ని అదుపులో పెట్టుకోండి. ప్రకాశవంతమైన మనసుతో నిర్ణయాలు తీసుకుంటారు. కొంతమంది వ్యక్తులు రాకతో కొంత ఉత్తేజితభరితమైనటువంటి మలుపులు తిరగబోతూ ఉన్నాయి. ఒంటరిగా ఉన్న simha rasi వారు పెళ్లికి తల్లిదండ్రుల ఆమోదం లభిస్తుంది. రొమాంటిక్ డిన్నర్ ప్లాన్ చేసుకోండి. ప్రయాణం, ఆఫీస్ మీటింగుల్లో ఆసక్తికరమైన వ్యక్తితో పరిచయం పెరుగుతుంది. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారి కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే ఆఫీస్లో మీ పనితీరుకు సంబంధించి చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అహం అహంకారాన్ని మానుకోండి. డెవలప్మెంట్లో పెరుగు డెవలప్ అవుతారు. కొత్త ఆలోచనలతో పనిచేస్తారు. హెచ్ఆర్లతో సత్సంబంధాలు కొనసాగించాలి. simha rasi వారు ఉద్యోగాలు మారవచ్చు. జాబ్ పోర్టల్లో మీ ప్రొఫైల్ అప్డేట్ చేసుకుంటారు. ఇంటర్వ్యూ షెడ్యూల్ ఉన్న వారికి ఈరోజు కాల్ కూడా రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి అనేక ఆదాయ మార్గాల ద్వారా డబ్బు వస్తుంది. ఆస్తిని అమ్మడానికి లేదా కొనడానికి ప్లాన్ చేస్తారు. వ్యాపార భాగస్వామి నుంచి డబ్బు విషయంలో చిన్న చిన్న సమస్యలు ఎదురైనప్పటికీ అవన్నీ తొలగిపోతాయి. జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. న్యాయ వివాదాలు చిక్కుకున్న తోబుట్టుల ఆర్థిక సహాయం వస్తుంది. విదేశాల్లో చదువుకునే వారికి ట్యూషన్ ఫీజుల కోసం ఆర్థిక సహాయాన్ని కూడా పొందుతారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. వృద్ధులకు, జీర్ణ సంబంధించిన వ్యక్తులకు నుంచి సంబంధాల సమస్యలు తొలగిపోతాయి. జంక్ ఫుడ్కు దూరంగా ఉండండి. ఆరోగ్యకరమైన ఆహారం తినండి. ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవారు ఏదైనా సమస్యలు అనిపిస్తే వైద్యులను సంప్రదించాలి. పిల్లలు ఆడుకునేటప్పుడు గాయపడవచ్చు, కానీ పెద్దగా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.